యాకోబు పత్రిక రెండో అధ్యాయం
అయ్యా
రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, మనుషుడు విశ్వాసం మూలమున మాత్రము కాక క్రియల మూలంగా నీతిమంతుడని ఎంచబడునని.
అవును.
ఇప్పుడు జనరలైజేషన్ తీసుకుంటే క్రైస్తవేతరులు కూడా అదే చేస్తున్నారు సార్. వాళ్ళు క్రియల మూలంగానే నీతిమంతులు తీర్చుకోవాలని ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఇది కాంట్రాడిక్షన్ అవుతుంది సార్ మన క్రిస్టియన్ బిలీఫ్.
ఏం కాంట్రడిక్షన్ కాదు జాన్ బాబు, ఒక విషయం చెప్తాను, వింటున్నారా? వినబడుతుందా బ్రదర్? వినబడుతుందా?
వినపడుతుంది.
సార్? వినపడుతుంది సార్.
ఇప్పుడు ప్రారంభములో విశ్వాసం అనేది మనలో ఉన్న తర్వాత
ఓకే.
రక్షణార్థమైన విశ్వాసానికి తప్పనిసరిగా ఉండే లక్షణము లోబడుట, విధేయత. Saving faith is always obedient faith. రక్షించే విశ్వాసము లోబడే విశ్వాసంగా ఉంటుంది అనే సూత్రం ప్రకారం కేవలం నేను నమ్మడం మాత్రమే కాదు, ఆయన చెప్పింది చేస్తాను కూడా అనే ఆ వరుస క్రమాన్ని ఇక్కడ యాకోబు రెండవ అధ్యాయంలో చెప్తున్నాడు. అయితే ఇప్పుడు విశ్వాసులు చాలామంది ఆయన చెప్పింది మేము చేస్తామని అనుకుంటున్నారు. అప్పుడు మరి క్రియలైతే చేస్తున్నారు కదా, అది కాంట్రడిక్షన్ అవుతుంది కదా అని మీరు అంటున్నారు.
అవును.
విన్నారా? ఇక్కడ ఎట్లా ఉందంటే, వైరాగ్యం వచ్చేసి లోకం మీద వెగటు పుట్టి చాలామంది నగలు తీసేస్తారు.
ఓకే.
అంత మాత్రాన నగలు తీసేసిన వాళ్ళందరూ భక్తులు కాదు కదా.
అవును సార్.
దేశాన్ని ప్రేమించి నా దేశంలో పేద ప్రజలు ఎవరికి బట్టలు సరిగా లేవు, వాళ్ళందరికీ బట్టలు ఉండేదాకా నేను కూడా సూటు బూటు వేసుకోనని మహాత్మా గాంధీ గారు తన ఖరీదైన బారిస్టర్ అడ్వకేట్ వస్త్రాలు వదిలేసి ఆయన చిన్న కుళ్ళాయి పెట్టుకొని ఆయన జీవితాంతం అలాగే, ఎందుకంటే నా దేశంలో కోట్ల మందికి బట్టలు లేనప్పుడు నేను సూట్లు వేసుకోవడం ఏంటి అని ఆయన ప్రేమతో ఆ కుళ్ళాయి కట్టుకొని జీవితం అంతా బ్రతికాడు. ఆయన బ్రిటిష్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ఆ గోచి పెట్టుకొని వెళ్ళాడు. అందరు నిలబడి ఆయనకు నమస్కారం చేశారు. మరి ఇప్పుడు మనం గోచి పెట్టుకుంటే మహాత్మా గాంధీ కాగలమా? ఇప్పుడు క్రియల వెనుక ఉన్న నేపథ్యం ఏంటి?
క్రియ విశ్వాసం అనేది క్రియ ద్వారా వ్యక్తం కావడం వేరు, విశ్వాసము కాకుండా ఊరికైనా ఒక రిచువల్గా ఇది చేస్తే నాకు మోక్షం రావాలి, ఇది చేశాను కనుక నాకు రక్షణ రావాలి అనుకొని చేయడం వేరు. అలాంటప్పుడు మరి శిలువ యజ్ఞం వ్యర్థమైపోతుంది కదా.
అవును సార్, అదే డౌట్.
కనుక శిలువ యజ్ఞాన్ని వ్యర్థం చేస్తుంది ఇది విశ్వాసం. వీళ్ళు లోబడుతున్నట్టే ఉంది, చెప్పింది చేస్తున్నట్టే ఉంది, కానీ యజ్ఞాన్ని వ్యర్థం చేస్తున్నారు.
Okay
గనక క్రియలు మాత్రమే కాదు, క్రియల ద్వారా తన విధేయతను నిరూపించుకునే విశ్వాసం కావాలి. మొదట పశ్చాత్తాపము, మారు మనస్సు, దేవుని యందు విశ్వాసము, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించటం, దేవుణ్ణి పూర్తిగా నమ్మి ఆయన మీద ఆధారపడడం, ఈ ప్రక్రియలను జరిగిన తర్వాత నన్ను రక్షించిన వాడు చెప్పాడు కనుక నేను చేస్తాను అనేది వేరు, నేను చేశాను కాబట్టి రక్షించు అనేది వేరు. ఉల్టా పల్టా. ఇప్పుడు మీకు అర్థమైందా?
okay okay yes yes got it.
You got it. నన్ను రక్షించిన నా ప్రాణప్రియుడు చెప్పినందుకు ఇది చేస్తాను అనేది వేరు, కానీ నేను చేశాను కనుక ఇప్పుడు రక్షించు అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, గుర్రానికి వెనక బండి కట్టకుండా గుర్రానికి నోటి ముందు వచ్చి బండి కట్టేసినట్టు ఉంటుంది. అర్థమైందా మీకు? రైట్.
Sir ఇప్పుడు ఎక్స్టెన్షన్ క్వశ్చన్ సార్, ఇప్పుడు అలా చేసిన దానివల్ల దేవుడు మన నీతిమంతులను కూడా తీరుస్తాడు సెకండ్.
ఏమీ లాభం లేదు. ముందు నువ్వు మారు మనసు పొందాలి, పాపినని గ్రహించాలి, పశ్చాత్తాపపడాలి, యేసు రక్తంలో కడగబడాలి, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించిన తరువాత దేవుని కుటుంబ సభ్యులకు ఇచ్చిన ఆజ్ఞలను దేవుని కుటుంబానికి బయట ఉన్నోడు చేయడం ఏంటి?
Correct. ఓకే,
అది ఇప్పుడు తెలుగు ఇంకో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక డాక్టర్కు డ్రెస్ కోడ్ ఉంటుంది, వైట్ కోట్ ఉంటుంది, మెడలో స్టెథోస్కోప్ ఉంటుంది, ఆపరేషన్ థియేటర్లోకి పోతే తల మీద ఒక క్యాప్ పెట్టుకుంటాడు, చేతిలో గ్లౌజ్ పెట్టుకుంటాడు. డాక్టర్ గారు చేయాల్సిన పని. ఇప్పుడు నేనుండి ఆ క్యాప్ పెట్టుకుని గ్లౌజ్ పెట్టుకుని వైట్ కోట్ వేసుకుని డాక్టర్ అవుతానా? కాను కదా.
కాదు,
అది రక్షణే లేనోడు ఆజ్ఞలు పాటించడం అంటే అలా ఉంటుంది. డాక్టర్ కానోడు వైట్ కోట్ వేసుకున్నట్టు. అర్థం బ్రదర్?
ఎక్స్క్లూజివ్లీ ఫర్ క్రిస్టియన్స్ కోసమే అది రాసింది కావచ్చు.
బ్రదర్
అది ఎక్స్క్లూజివ్ కోసమే రాసింది సార్ అది.
ఆ, ముందు సాల్వేషన్ ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత then commandments come into picture.
Okay.
Salvation లేకముందు there is no commandment except repent and be baptized. అదే కమాండ్మెంట్.
Okay sir.
రక్షణ లేని దశమభాగం ఇచ్చినా లాభం లేదు. Right, okay,
Okay okay brother, right.
Thank you sir, thank you.
God bless.